అమెరికాలోని ఎస్ఎల్ఎస్సి నేషనల్ యాక్సిలేటర్ లేబొరేటరీ శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు ప్రపంచంలోనే అత్యంత శక్తిమంత కెమెరాను రూపొందించారు. మూడు వేల రెండు వందలు మెగాపిక్సెల్ సామర్థ్యం గల ఈ Legacy Survey of Space and Time L S S E camera చిన్న కారంతా ఉంటుంది. బరువు మూడు వేల కిలోలు. దీన్ని త్వరలో చిలీలోని వెరా సి రూబిన్ అబ్జర్వేటరీలో అమర్చనున్నారు. దక్షిణార్ధగోళ ఆకాశంలో కనిపించే దృశ్యాలను ఇది నిరంతరం చిత్రీకరిస్తుంది. కనిపించే ఆకాశం మొత్తాన్ని ప్రతి మూడు, నాలుగు రాత్రులకు ఫోటోలు తీస్తుంది. దీని సాయంతో వచ్చే పదేళ్లలో రెండు వేలు కోట్ల కొత్త నక్షత్రాలను గుర్తించొచ్చని ఆశిస్తున్నారు. ఇది ఆకాశాన్ని అత్యంత నాణ్యంగా, స్పష్టంగా ఫోటోలు తీయగలదు. గరిష్ట రెజల్యూషన్లో ఇది సృష్టించిన ఇమేజ్ను చూడాలంటే వందలాది అల్ట్రా హెచ్డి టీవీ తెరలు అవసరమవుతాయి. సుదూర నక్షత్ర మండలాల నుంచి వచ్చే కాంతిని భారీ నక్షత్ర మండలాలు కాస్త వంచుతాయి. ఇలాంటి గురుత్వ లెన్సింగ్ సంకేతాలను ఎల్ఎస్ఎస్టీ కెమెరా గుర్తిస్తుంది. దీంతో ఇప్పటివరకు శాస్త్రవేత్తలకు అంతుపట్టని డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ వంటి వాటి స్వభావాలు తెలియగలవని ఆశిస్తున్నారు. ఇది సౌర మండలంలోని చిన్న వస్తువుల పటాలను సవివరంగా రూపొందించగలదు కూడా.